రీసెంట్గా పవన్ కల్యాణ్ గారి జీవితంలో ఒక సంఘటన జరిగింది. పూర్తిగా మీరు వినిన తర్వాత కామెంట్ చేయండి. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో పవన్ కల్యాణ్ గారు ఏం చేశారంటే, సడన్గా ఒక తనిఖీ అన్నమాట. తిరుపతి వెళ్ళి సడన్ సర్ప్రైజ్ అంటారు, తనిఖీ చేశారు. అసలు ఎర్రచందనం మొద్దులు ఎన్నున్నాయి, ఇప్పటి వరకు ఎర్రచందనం ఎంతమంది దొంగిలించారు అన్న దాని మీద ఒక సర్వే అనేది చేశారండి. ఆయన లుక్ చూసి నిజంగా చాలామంది షాక్ అయిపోయారు. పొలిటీషియన్ అంటే ఇలాగే ఉండాలి, ఫిట్గా, స్ట్రైట్గా, ఎవరికి భయపడకుండా. చూస్తున్నారు కదా పవన్ కల్యాణ్ గారు, ఒక పొలిటీషియన్ అంటే ఎంత ఒక పోలీస్ అధికారి అనుకున్నారండి. చాలామంది ఈ ఫొటోస్ చూసి ఆ నార్త్ సైడ్ ఏంటి నా ఎస్పీయా లేకపోతే మిలిటరీలో పనిచేశారని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. కింద మీరు కామెంట్ సెక్షన్లో చూడొచ్చు. అయితే మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంత హానెస్ట్గా ఉన్నటువంటి పొలిటీషియన్ ఇప్పటి వరకు ఎవ్వరు కూడా చూడలేదంట. ఎందుకంటే పవన్ కల్యాణ్ గారి గురించి కొన్ని విషయాలు చెప్పాలండి. ఆయన ఎవరైనా తప్పు చేస్తే ముఖం మీదే అడిగేస్తారండి. పవన్ కల్యాణ్ గారు ఇప్పటి వరకు మన ఏపీ చరిత్రలో ఫస్ట్ టైం అండి హానెస్ట్ సీఎం అనమాట. ఒక్క రిమార్క్ కూడా పవన్ కల్యాణ్ గారి మీద లేదండి. అయితే ఈ ఎర్రచందనం దగ్గర ఒక మాస్ వార్నింగ్ ఇచ్చారండి. ఈ మాస్ వార్నింగ్ ఏమి ఇచ్చారంటే, ఎవడైనా కానీ ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తే వాడి ఆస్తులు కూడా జప్తు చేస్తానన్నారండి. మీరు కావాలంటే ఆ ఫుల్ వీడియో చూడొచ్చు. దీని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక నుంచి ఎర్రచందనం జోలికి ఎవడైనా వస్తే వాడి ఆస్తిని కూడా జప్తు చేసేటువంటి చట్టం ఉంది అంటూ పవన్ కల్యాణ్ గారు మాస్ వార్నింగ్ ఇచ్చారు. నిజంగా ఇలాంటి పొలిటీషియన్ అండి మన అదృష్టం అనుకోవాలి. కామెంట్.